Hyderabadi pacer సిరాజ్ కు ప్రభుత్వం మంచి గిఫ్ట్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉద్యోగం, ఇంటి స్థలం ఇవ్వాలని నిర్ణయించింది. వెంటనే ప్రాసెస్ మొదలు పెట్టండని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు.
టీమిండియా క్రికెటర్ మహమ్మద్ సిరాజ్ కు Telangana ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇచ్చింది. విశ్వ విజేతగా నిలిచిన జట్టులో సభ్యుడైనందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉద్యోగం, ఇంటి స్థలం ఇవ్వాలని సర్కారు నిర్ణయించింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్లో లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లో అందుకు అనువైన ఇంటి స్థలాన్ని వెంటనే గుర్తించాలని సూచించారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కల్పించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను ఆదేశించారు. వరల్డ్ కప్ హీరోల్లో ఒకరైన సిరాజ్ సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. జూబ్లీహిల్స్లోని రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా టీమిండియా జెర్సీని సీఎంకి బహూకరించారు. అంతర్జాతీయ క్రికెట్లో భారతదేశానికి, Telangana రాష్ట్రానికి గొప్ప పేరు, గౌరవాన్ని తెచ్చిపెట్టాడంటూ సిరాజ్ను రేవంత్ అభినందించారు. అంతర్జాతీయ క్రికెట్లో అద్భుతమైన ప్రతిభను ప్రదర్శిస్తున్నాడని కొనియాడారు. అందుకే అత్యున్నత స్థాయి క్రికెటర్లలో ఒకడిగా పేరు సంపాదించుకున్నారని ప్రశంసించారు. టీ20 వరల్డ్ కప్ సాధించిన భారత జట్టులో మహ్మద్ సిరాజ్ తొలి 3 మ్యాచ్ల్లోనూ తుది జట్టులో ఉన్నాడు. భారీ పరుగులివ్వకుండా కట్టుదిట్టమైన బౌలింగ్ వేసి తన సత్తా చాటాడు. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత హైదరాబాద్లో అడుగుపెట్టినప్పుడు సిరాజ్కు ఘన స్వాగతం లభించింది. అభిమానులు గ్రాండ్ welcome చెప్పారు. అది చూసి ఉప్పొంగిపోయిన సిరాజ్ తాను ఓపెన్ టాప్ వాహనం నుంచి బయటకొచ్చి పాట పాడారు. డాన్స్ చేస్తూ ఫ్యాన్స్లో మరింత ఉత్సాహాన్ని నింపారు.